ఇప్పుడు పన్ను తీయించుకున్న తర్వాత వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి?
పన్ను తీయడము అంటే అమ్మ it's like almost like a surgery. మనం సర్జరీ చేయడమే అంటే మనకి నార్మల్గా పన్ను తీయడం అనేది చాలా సింపుల్ అనుకుంటాం, but it's like a surgery, right? So జనరల్గా మనం ఏం చేయాలి అంటే పన్ను తీసిన వెంటనే బ్లీడింగ్, మన ఫస్ట్ పేషెంట్ హిస్టరీ అడగాలి. పన్ను తీసే ముందు బ్లీడింగ్, క్లాటింగ్ టైమ్స్ ఎలా ఉన్నాయి, ఎప్పుడైనా బ్లీడింగ్ కంటిన్యూస్గా ఎక్కువ వస్తుందా ఏంటి అనే పాయింట్ ఒకటి మనం అడగాలి. History is important before extraction. Like Ecosprin tablet అంటే బ్లడ్ థిన్నర్స్ ఏమైనా వాడతారా? బ్లడ్ థిన్నర్స్ అంటే పన్ను రక్తం ఏదైతే ఉంటుందో అది పలచబడ్డానికి చాలామందికి కార్డియాక్ పేషెంట్స్కి కానీ అబౌవ్ 40 are diabetic patient కానీ రెగ్యులర్గా అది ఒక ట్యాబ్లెట్ ఇస్తారమ్మా. సో అలాంటి ట్యాబ్లెట్ ఏమైనా వాడుతున్నారా అనేది ఒకటి అడగాలి మనం. అండ్ షుగర్ ఏమైనా ఉందా, బీపీ ఏమైనా ఉందా, వేరే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ కనుక్కొని అప్పుడు కానీ మనం ఎక్స్ట్రాక్షన్ ప్లాన్ చేయకూడదు. ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత మనకి బ్లీడింగ్ టైం, క్లాటింగ్ టైం చూసుకుంటాం కదా. సో ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత ప్రెషర్ ప్యాక్ పెడతాం. పెట్టి బ్లీడింగ్ స్టాప్ అయింది అని మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే పేషెంట్ని బయటికి పంపిస్తాం. కొన్ని కండిషన్స్లో ప్రీ యాంటీబయాటిక్ కవరేజ్ కూడా ఉంటుంది. కార్డియాక్ పేషెంట్స్ ఉన్నారు ఆర్ డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు, ఇలా డిఫరెంట్ కండిషన్స్లో మనకి ముందు హిస్టరీ తీసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఎలా ఉండాలి, ఎలా ప్లాన్ చేయాలి, which day which time of the day we should plan the treatment అనేది చూసుకోవాలి. ప్రీ యాంటీబయాటిక్ కవరేజ్ కూడా ఇచ్చుకోవాలి, ముందు నుంచి యాంటీబయాటిక్స్ వాడడము ఇవన్నీ చేసుకుంటూ ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత బ్లీడింగ్ స్టాప్ అయిన తర్వాత మనం పేషెంట్ని బయటికి పంపించాలి. సో ఆ పవర్ కాటన్ ప్రెషర్ ప్యాక్ మనకి కనీసం 45 minutes to 1 hour patient పెట్టాలన్నమాట. అంటే ప్రెషర్ అలా నొక్కి పెట్టాలి. అప్పటిదాకా ఉమ్ము ఏమన్నా వస్తే, సెలవ వస్తే మింగేసేయాలి కానీ బయటకు ఉయ్యకూడదు. ఎందుకు ఉయ్యకూడదు? ఉయ్యడం వల్ల నెగటివ్ ప్రెషర్ క్రియేట్ అవ్వడం వల్ల ఈ క్లాట్ డిస్టర్బ్ అయిపోతుంది. అంటే గెడ్డ కడుతున్న రక్తం మళ్ళీ పలచబడిపోతుంది, అంటే డిస్టర్బ్ అయిపోతుంది. సో ఉమ్ము ఉయ్యడం కానీ, నోరు పుక్కిలించడం కానీ, ఎక్కువ మాట్లాడడం కానీ, నాలుకతో అక్కడ డిస్టర్బ్ చేయడం కానీ చేయకూడదు. చేయకపోతే ఒక గంట ఉండడం వల్ల అక్కడ క్లాట్ చక్కగా ఏర్పడిపోయి మళ్ళీ బ్లీడింగ్ అవ్వకుండా ఉంటుంది. ఇదొకటి ప్రికాషన్ తీసుకోవాలి. ఉమ్ముయ్యకుండా, నోరు కట్టుకోకుండా ఉండాలి. ఒక 45 minutes to 1 hour pressure pack పెట్టుకోవాలి. కుదిరితే ఐస్ క్రీమ్ లాంటిది చల్లది ఏమన్నా తీసుకుంటే చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ అయితే you can avoid, but డెఫినెట్గా వేడిది మటుకు ఏమీ వాడకూడదు. అంటే వేడి టీ, వేడి కాఫీ are వేడి నీళ్ళ కాపడాలు ఇలాంటివి మటుకు ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులు పెట్టకూడదు.
అండ్ డాక్టర్ చెప్పిన మెడికేషన్ ఏ టైంలో వాడాలి ఏంటి అంటే, జనరల్గా మేము ఏం చెప్తామంటే ఎక్స్ట్రాక్షన్ చేసినప్పుడు ఎనస్థీషియా ఇస్తాం, అవి 2-3 గంటల వరకు మత్తు ఉంటుంది, తిమ్మిరి ఉంటుంది. సో విత్ ఇన్ 1 అవర్ మనం మెడిసిన్స్ వేసుకుంటే ఆ మెడిసిన్ పనిచేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి మీకు నొప్పి అనేది తెలియకుండా మనకి పన్ను తీసిన తర్వాత ఈ మెడిసిన్స్ టైమ్లీ వేసుకోవడం వల్ల నొప్పి అనేది తెలియకుండా we can solve the problem. So doctor ఎలా చెప్తారు ట్యాబ్లెట్స్ అలా ట్యాబ్లెట్స్ వాడుకుంటూ ఉమ్ముయకుండా నోరు పుక్కిలించకుండా ఒక 45 minutes to 1 hour pressure pack పెట్టుకుంటూ ఏదైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ గారిని ఇమీడియట్గా అప్రోచ్ అవుతూ ఉంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వీలైనంత వరకు కోల్డ్ ఫుడ్ తీసుకోవాలి. అండ్ that ఇదన్నీ ఎందుకంటే క్లాట్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి. సో నెక్స్ట్ వీలైనంత సాఫ్ట్ అండ్ కోల్డ్ ఫుడ్ తీసుకోవటం better, or room temperature food సరిపోతుంది. ఇవి కాకుండా కొన్ని కండిషన్స్లో జ్ఞానదంతం పళ్ళు సర్జికల్ ఎక్స్ట్రాక్షన్స్ చేస్తూ ఉంటాం మనం. ఆ సర్జికల్ ఎక్స్ట్రాక్షన్స్ అప్పుడు కూడా కుట్లు అవి వేస్తూ ఉంటారమ్మా. బ్లీడింగ్ అది ఎక్కువ ఉంటే ఆ బ్లీడింగ్ స్టాప్ చేయడానికి we'll plan all the treatments. Surgery చేసినప్పుడు వాపు రావడం అనేది చాలా సహజం. సో అది వీలైనంత తక్కువ రావాలి అంటే కనుక మనం cold pack or ice pack బుగ్గ పైన పెట్టుకుంటే ఆ రోజంతా వీలైనంత మినిమం స్వెల్లింగ్ వస్తుంటుంది. కనీసం ఒక 2 to 3 days వేడిది తీసుకోకుండా ఉండాలి. ఎస్పెషల్లీ స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, because డైరెక్ట్గా వేడి తగులుతుంది కాబట్టి. ఇలాంటి మైనర్ ప్రికాషన్స్ తీసుకుంటూ డాక్టర్ చెప్పిన విధంగా మనం ఫాలో అయితే ఎటువంటి కాంప్లికేషన్స్ రావు.